అవును ఇందాక నుంచి చూస్తున్నాను కోరి రమ్మన్నాను కదా అని కోరి దేవే ఇల్లంతా గంతులేస్తావా ఇదో నీకు నా డబ్బు మీద ప్రేమైతే నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు ఇచ్చి ముఖాన్ని కొడతాను పావా మరదల మధ్యన ఉన్న శృంగారం బంగారంతో సమానం బావా నాకు మీరు కావాలి కానీ నీ డబ్బు ఎందుకు బావా మళ్ళీ బావా గేవాళ్ళ అంటే గోబ గుయ్యం అంటది పళ్ళు రాలిపోతాయి పళ్ళు కడిచుకోవాల్సి వస్తుంది ఏ ఎందుకు రాలాలి ఏ ఎందుకు రాలకూడదు ఏంటి మీ నాన్నగారు నాకు మీరేం అవుతారు ఎత్తుకు వేస్తారు అవుతారు ఇందాకేమో మా అమ్మ సైని చూడగలిపా ఇప్పుడేమో మా నాన్నగారు సైని చూసుకెళ్తావు ఏమి నాటకం ఈ డైరెక్ట్ నన్ను పెద్ద చేసింది మీ కోతలు కన్న బిడ్డను నన్ను పెంచి పెద్ద చేయలేకపోయినా ఆ పెద్ద మనిషి ఈ ప్రయాన్ని పెంచి పెద్ద చేసేయట ఇక నువ్వు చెప్పే పిచ్చి మాటలు నమ్మడానికి నేనే గారు నాన్నగారు ఏమయ్యారమ్మా అని ఎప్పుడైనా మీ అమ్మగారిని అడిగారా ఒకసారి కదా వంద అడిగారు ఏం చెప్పారు ఏం చెప్తుంది ఆవిడ గారు ఆయన అలిగి ఆ ఇంట్లో బయటకు వెళ్ళిపోయాడు అంతే అంటే కొంతవరకు నిజం చెప్పారనమాట సరే మీరు నేను చెప్తాను వినండి చెప్పు మిమ్మల్ని కన్న మీ నాన్నగారే నన్ను పెంచి పెద్ద చేశారు నన్ను మీ బాయ్ఫ్రెండ్గా నాటకం ఆడమని అడిగిన రోజున మా మామిగారు పోలికను నన్ను మిమ్మల్ని చూసి మీ ఇంటికి వచ్చాను అత్తగారు నన్ను తాగిపోతుంది మా ఆయన గారు ఎక్కడో నా అత్తయ్య అని అడిగినప్పుడు ఆడ పొందని కలవరం చూసేట నా అనుమానం బలపడింది ఇంటికి వెళ్ళి మా ఆయన అడిగి నిజానిగా తెలుసుకున్నాను నేను చెప్పిన దాంట్లో నిజమే ఉందో అబద్ధమే ఉందో తెలుసుకోవాలనుకుంటే నాతో పాటు మీరు మా ఇంటికి రండి నమస్కారం డాక్టర్ గారు దుర్ముహూర్తంగా ముహూర్తం డి అంటే దుర్ దుర్ మా ఇంటి పేరు ముహూర్తం నా అసలు పేరు దుర్ ముం కూర్చోండి కూర్చోండి మీకు కూడా మాట బయన పోలీసులు పోలీసులకు మాత్రం తప్పులు రావా ఏంటి మీ కంప్లైంట్ ఏమీ లేదండి నేను రాత్రిపూట ఎక్కడ కొడుకుంటానండి మనసం మీద అవును కదా మరి తెల్లారు లేచేసరికి ఎక్కడ ఉండాలండి మనసం అవును కదా అది ఏమిటానండి తెల్లారు లేచి చూసుకునేసరికి నేల మీద ఉంటున్నానండి అంటే మీరు చంటి పిల్లల మనసుల నుంచి కింద రవ్వ మరి నేల మీద ఉంటున్నారండి ఎవరు నన్ను కావాలని కిందకు తోసేస్తున్నారేమోనని నాకు అనుమానండి ఓహో అంటే గాలి ధూళి దెయ్యం అని అనుమానమా అయితే మీరు నా డిపార్ట్మెంట్ కాదు మావి డిపార్ట్మెంట్ ఆవిడ భూత వైద్యం భానుమతి చేతబడి వీటిలో స్పెషలిస్ట్ అక్కడికి వెళ్ళి కాగిత గడిచుకోండి పిల్లలు అలాగే రారా రారా నమస్కారం డాక్టర్ గారు ఎలా జ్వరం మాత్రం సరిగ్గా వాడుతున్నా వాడుతున్నాను సార్ నాలుగు చూపించా అబ్బా ఆ చెరదాకి వెళ్ళి ఎందుకు అయ్యా నీ జ్వరనే తోడు నీ ఎవరు ఇక్కడ ఎప్పుడో పోతాన్ని పేరు మార్చుకున్నంత మాత్రం తెల్లాని గుర్చుపట్టలేనంత గుడ్డు అనుకున్నా వచ్చి నా మీద నీ కోపుంటే ఉండొచ్చు కాక తెల్లాని కాదని మాత్రం నువ్వు నా పెళ్ళని కాదండి నా కళ్ళని వచ్చు చెప్పులు వచ్చి చెప్పాలంటే నీకు గుర్తుంటా లేదా అది నా పెళ్ళం పైగా నీ పిల్ల అంటావా మై ఓన్ వైఫ్ తోసేట

అలా ఇంకే పోలీసుని పిలవనే పురజనుల పెళ్ళాలని పరజనులు ఎత్తుకుపోతే పోలీసుని పిలుస్తాం కానీ పోలీసు ఆయన వచ్చి నా పెళ్ళాన్ని ఎత్తుకుపోతుంటే ఇంకెవరిని పిలవనే నాయన దుర్ముహూర్తం నీకు కావాలి అంటే నా ధర్మామీటర్ తీసుకో లేకపోతే నా స్టెటస్కోప్ తీసుకో అంతేగాని నా పిల్లానే నీ పిల్ల అంటావుంటా బాబు డాక్టర్ గారు మీకు కావాలంటే అలాంటి ఒక అరోజన్ పెడతాను కానీ నాకు కావాల్సింది మతం రాసి ఈవిడి గారు నాటే తేల్చి చెప్పు గారు భార్య కొట్టానంటే పలక ఈ పగిలిపోతుంది ఈవిడి గారు ఆయన పెడదాం సాక్ష్యం సాక్ష్యం అవును ఇప్పుడు వస్తారా ఇప్పుడే వస్తారా మేమిద్దరం మొగులు పెళ్ళాలనే అంటా అనుకున్న ఏకైక సాక్ష్యం మా పెళ్లి ఫోటో చూడు పంతొమ్మిది వందల మూడు జూన్ పదో తారీఖున హైదరాబాద్ దోమల్గూడలో మేమిద్దరం పెళ్లి చేస్తాను ఆశ్చర్యంగా ఉంది ఆ భార్య మీ భార్య ఇద్దరు ఒకే పోలికలు ఎందుకుంటారబ్బా ఎందుకుంటారంటే ఆ బ్రహ్మదేవుడు ఒకే పోలికలతో రెండు బొమ్మలు తయారు చేసి ఒకటి నీ గంట కట్టాడు ఇంకోటి నా గంట కట్టాడు అది కరెక్ట్ అయి అండి తులసి గారు పొరపాటు జరిగిపోయింది ఏమనుకోకండి నేను అప్పుడప్పుడు వచ్చి మిమ్మల్ని చూసి చూసేందుకు ఎందుకంటే పారిపోయిన నా భార్యని నీ భార్య ముఖంలో చూసుకుంటాను వీధిలోంచి చూడు ఇంటికి మాత్రం వస్తానండి వస్తానండి మా ఇక్కడికి వెళ్ళారు మీకు తెలిసి వచ్చావా నిన్నెత్తుకుంటేనే మీ మావయ్య పట్నం వెళ్ళాడమ్మా ఈ అబ్బాయి ఎవరు నీ చిన్నప్పుడు మీ మావయ్య ఉరిచిన అసలు ఇలాగే ఉండేవాడమ్మా దగ్గర ఆయన పలాడానికి ఇక్కడికి వచ్చాను అలాగా వస్తానమ్మా చూసేవరాధ ఇంతకాలానికైనా మా నాన్నగారిని కలుసుకోగలుగుతున్నా అని ఎంతో ఆనందంతో వచ్చాను కానీ అది ఇప్పుడు సాధ్యపడలేదు బహుశా మేము కలుసుకోవటం ఆ భగవంతుడికి ఇష్టం లేదేమో ఇష్టం లేకపోతే మీ నన్ను ఎందుకు కలుపుతాడు మా ఇద్దరిని కలవడం విడిపోయిన మీ అమ్మా నన్ను కలపడానికే నేను నన్ను ఎత్తుకుంటూ మామూలు పట్నం వెళ్ళారని బాబాయ్ చెప్పారు కదా పదండి మనం అక్కడికి వెళ్దాం ఈ రోజు తను ఉపవాసం ఉంటారా తెలియదా ఈ రోజు మీ పెళ్లి రోజు అమ్మా పెళ్లినాడు మీరు ఉపవాసం ఉంటారన్న సంగతి మర్చిపోయానమ్మా మురళి పంచేశారు రెండోదో పేరు రాధమ్మా కలిసి అందరికీ అందరికీ బట్టలు కొనడానికి వెళ్ళారమ్మా వాళ్ళు రావడానికి చాలా ఆలస్యం అవుతుందని మరీ మరీ చెప్పారమ్మారళి ఏంటి ముసలం కాలేజీలో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అన్న జరిగిందా సరే అండి నా పేరు మురళి కాదు శంకర్రావు ఓహో వేషంతో పాటు పేరు కూడా మారుతున్నారంటే బాగుంది ఓ పనిచేయ్ మెడ్రాస్ వెళ్ళి ఓ పెద్ద డైరెక్టర్ కలు సినిమాల్లో మంచి వేషాలు ఇస్తాడు నా పేరు మురళి కదండి శంకర్రావు మా మురళి కూడా ముమ్మూర్తులా మీలాగే ఉంటారండి అవును తగ్గుతున్నారేంటి ఉంటూ బాగలేదా మై కార్డ్ ఇది బాబు ఒళ్ళంతా కాలిపోతుంది సరే మీ మురళి కాదు బానే ఉంది పేషెంట్ నేను డాక్టర్ని రెండు పర్వాలేదండి పర్వాలేదు నా మాట గుడ్ మార్నింగ్ సార్ కూర్చోండి థ్యాంక్ యూ మరేం లేదండి మా నాన్నగారు సార్ అందులో జాగ్రత్తగా ఉందండి ఇప్పుడు చెప్పండి సరండి మా నాన్నగారు నన్ను విట్టుకుంటే ఈ ఊరు వచ్చారా

చూడండి పది నిమిషాల్లో నా మేధస్సు నా శక్తిని అంతా ఉపయోగించి ఎక్కడున్నా సరే వెతికి మీ నాన్నగారిని ఇట్టే పట్టేస్తాను వన్ మినిట్ మీ నాన్నగారు పేరేమన్నారు శంకర్ రావు ఓకే కే శంకర్ రావు దుర్మూర్తం గారు మీరు హలో డాక్టర్ గారు కూర్చోండి హలో డాక్టర్ మీరు ఒక నిమిషం మాట్లాడుతాను అవును మీ ఇన్స్పెక్టర్ గారు ఎక్కడా ఆ ఇన్స్పెక్టర్ గారు ఎక్కడా ఏవో చిన్న చిన్న కేసులు చూసుకోవడానికి బయటకు వెళ్ళాడు పెద్ద పెద్ద కేసులు అన్ని నా నెత్తి మీద పడేస్తాడు అవన్నీ నేను చూసుకోలేక చచ్చిపోతున్నాను సరే అంకుల్ మీ కలిసి పని ఏంటి ఏం లేదు మురళి సరిగ్గా నీలాగే ఉన్నాడు ముసలాయన నాకు రోడ్డు మీద కనిపించాడు పాప ఆయనకి ఊళ్ళో నాన్న వాళ్ళు ఎవరు లేరట ఆరోగ్యం కూడా బాగలేదు తీసుకెళ్లి నా డిస్పెన్సరీలో జాయిన్ చేశాను ఎందుకైనా మంచిదని స్టేషన్ లో రిపోర్ట్ ఇద్దామని ఇలా వచ్చాను పేరు ఉన్నారు కే శంకర్ రావండి కే శంకర్

ప్రయోజకుడు కొడుకు శ్రీమంతులు భార్య భార్య కూడా ఎవరు లేని ఏ కాకు చేత విషాదం అంత నీ ద్వారా విన్న తర్వాత కూడా మా అమ్మ నాన్న నేను కలపలేకపోతే మా జన్మ సార్థకత ఉండదు అందుకే ఎలాగైనా మా అమ్మను వచ్చిన తర్వాత వాళ్ళిద్దరిని ఇక్కడే కలపాలి ఎలా పెరైంది మన ఇద్దరం ఇంటికి వెళ్ళి జాగ్రత్తగా ఆలోచిద్దాం ఓకే వెళదాం అవును మనం అనుకున్నాయని గుర్తుపెట్టుకున్నాం కదా నేను గుర్తుపెట్టుకోవాలి నటనా ఆ విషయం నాకు యాక్టర్ రోజు అంటే సరే డాక్టర్ తెలుసా చెప్పండి అది మన చేతిలో ఉందో ఇంట్లో ఉంది చూడు అమ్మా అమ్మా అమ్మో కడుపు నొప్పి కేక పెట్టింది అమ్మాయి అమ్మా కడుపు నొప్పి అమ్మా కడుపు నొప్పి అమ్మా బొప్పుడు అమ్మా தலை பண்ண எ யா డాక్టర్ అంకుల్ నా పాటలన్నీ సక్రమంగా ఉన్నట్టే కదా ఏ పాటలు ఉన్నాయో ఏం లేవో మొత్తం చెకప్ చేసి చెప్తాను ఒక్క నిమిషం ఓపిక పట్టు అమ్మో అమ్మాయి ఎవరైనా కొట్టేశారు అవును మురళి నెప్పి ఇంతకు ముందు ఎప్పుడు వచ్చిందా ఇంత ముందు ఎప్పుడు రాలేదు ముందు రాదు కూడా రాదు నువ్వు ఎలా చెప్పగా మీరు ట్రీట్ చేస్తున్నావు అనుకో ఇంకెందుకు వస్తుంది ఏం లేదమ్మా మొత్తం చెకప్ చేశాను కడుపులో బల్ల ఏ నాలుగు రోజులు ఇక్కడే ఉంది ట్రీట్మెంట్ తీసుకుంటే అంతా సెటరేట్ అయిపోతుంది నాలుగు రోజులు సమయానికి భోజనం ఆరోగ్యం చూసుకుంటే కడుపులో నొప్పి వస్తుందా నువ్వు నా మాట వింట అసలు మీరేం భయపడగన్నమ్మా నేను ఉన్నా కదా ఎంబీబీఎస్ పద్నాలుగు ఏళ్ళు చదివి మరీ పాస్ అయ్యాను నా పునా చాలా స్ట్రాంగ్ అవునత్య సమయానికి డాక్టర్ గారు అక్కడ ఉన్నారు కాబట్టి సరిపోయింది ఈ హాస్పిటల్ అట్మాస్ఫియర్ చూస్తుంటే నాకు తల తిరుగుతుంది బొమ్మలో తెరగా కొట్టుకుంటుంది ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అమ్మా నేను మురళిని జాగ్రత్తగా చూసుకుంటాను అవునత్యా అసలు మీ ఆరోగ్యం బాగుంటుంది మీ ఇంటిలో నేను అయితే నేను వెళ్ళి సాయంకాలం వస్తాను డాక్టర్ గారు మంది తీసుకోవాలి చేదుగా ఉంటాను మానేయకూడదు బాబుగా డెలివరీ వాడు తట్టుకోలేడండి బాబు నేను వెళ్ళరా వరంగల్ డోర్ దగ్గర డాక్టర్ చెప్పిన మాటలు విని వాడు కరెక్ట్ గా మందులు తీసుకోండి ఏంటమ్మా ఏం లేదు నేను ఆయన దగ్గర ఉంటాను మీరు సాయంత్రం తప్పకుండా ఇస్తారుగా తప్పకుండా వస్తా ఏమిట ఇంట్లో పని వాళ్ళంతా ఏం చేస్తున్నారో ఏంటో నాకేమంటున్నారు ఆయన పద్యం చేయాలంట సాయంత్రం ఆయన ఫోన్ చేయకూడదంట అతయ్యా మీరు జాబితా తీసుకొస్తారుగా తీసుకొస్తారా మర్చిపోరు మర్చిపోరు డబ్బులు తీసుకొస్తారు నేను వస్తాను ఆయన పేరు శంకరరావు అమ్మ ఇప్పటికే ఆయన వ్యాధి చాలా ముదిరిపోయింది ఆపరేషన్ చేయకపోతే నయం అవటం కష్టం మరి ఇంకెంత ఆలస్యం చేస్తున్నావా ఆయన బాధపడుతున్న ఒక్క జబ్బుతోనే కాదమ్మా మానసికంగా చాలా కృంగిపోయాడు ఆయన వివరాలు అడిగితే తనకి వెనక ముందు ఎవరు లేరు నిరాశ నిసుకోవడం కనపరుస్తున్నారు పైగా ఆపరేషన్ చేయడానికి ఐదారు వేలు అవుతుంది ఆయన ఇచ్చుకోలేడేమోనని ఐదు వేలుగా ఆ డబ్బు నేను ఇస్తాను నువ్వు ఆపరేషన్ చేయి డబ్బు మీరిస్తారా అమ్మగారు ఆయన నీకేమన్నా బంధువా ఇదిగో ఆయన డబ్బు లేని పేషెంట్ ఆయన బ్రతకాలి నువ్వు ఆ ఎందుకు మాట్లాడుతున్నావు వెంటనే వెళ్ళి ఆపరేషన్ ఏర్పాట్లు చేయి వెళ్ళి అలాగేనమ్మా అలాగే Oh, my God. నా ఈ డాక్టర్ గారు ఏ ఆధారం లేని నాకు ఆశ్చర్యం ఇచ్చి ఫీజు కూడా తీసుకోకుండా ఆపరేట్ చేశారు నేనేం ఉచితంగా ఆపరేషన్ చేయలేదండి మీకు నా ఫీజు నాకు ముట్టింది ఫీజా అవును ఏ ఆధారం లేని వాళ్ళకి దేవుడే ఆధారం అంటారు మిమ్మల్ని మాత్రం ఓ దేవత ఆదుకుమంది ఎవరా దేవత పార్వతమ్మ గారు ఏ పార్వతమ్మ అదే మన ప్రభాకర్ కెమికల్స్ పార్వతమ్మ గారు